బ్యాంక్ నుంచి వచ్చిన ఒక్క కాల్ ఈ రోజు మా తమ్ముడిని బాధపడేలాగా, భయపడేలాగా చేసింది. క్రెడిట్ కార్డ్ లేని ఇల్లు అస్సలు ఉండట్లేదు కదా. ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా స్కామ్ బుట్లో ఇలా పడిపోవాల్సింది. క్రెడిట్ కార్డ్ అంటేనే అప్పు. మరి ఆ అప్పులో కూడా స్కాములు చేస్తే తీర్చడానికి సామాన్యుడి జీవితం సరిపోదు. నార్మల్గా ఓటీపీ చెప్తేనే స్కామ్ జరుగుతుంది ఈ మధ్య కాలంలో అని అనుకుంటున్నాం, కానీ కాదు. ఈరోజు మా ఇంట్లో జరిగిన ఈ స్కామ్ ఎవరింట్లోనూ జరగకూడదు అని నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఇండస్ బ్యాంక్ నుంచే వాడు చెప్పాడు వాడి నంబరు. సో ఇది ఒక ఓపెన్ చేయండి, అది లింక్ కూడా కాదు, జస్ట్ ఒక మన స్టేట్ దానిలాగా ఉంది, పీడిఎఫ్ లాగా. జస్ట్ అందుకే నేను జస్ట్ ఇలా క్లిక్ చేశాను, జస్ట్ ఇలా వచ్చింది. ఓపెన్ చేసి నేను డీటెయిల్స్ ఇచ్చాను, బట్ ఇలా ఇవ్వకూడదు అని ఇది కూడా కొంచెం అప్లై చేసుకున్నాను. ఇది ఇంకా యాక్టివ్ కూడా నేను తీసుకురాలే. బట్ నాకు ఈరోజు ఒకటి కాల్ ఒకటి వచ్చింది కస్టమర్ కేర్ నుంచి, ఫ్రాడ్ కాల్ అని నేను తర్వాత ఐడెంటిఫై చేసుకున్నాను. సో జస్ట్ ఇది నేను తీసుకున్నది life time free card. So వాడేం చెప్పాడంటే నాకు, మీకు ఛార్జెస్ అనుకోకుండా అన్ఫార్చునేట్లీ అప్డేట్ అయ్యింది, నేను గైడ్ చేస్తాను, మీరు ఒకసారి లాగిన్ అవ్వండి మీ కార్డ్ డీటెయిల్స్ అని చెప్పాడు. సో నేను జెన్యూనే అనుకున్నాను, ఇండస్ బ్యాంక్ నుంచి లింక్ వచ్చింది నాకు, సో నేను జెన్యూన్ అని చెప్పి నేను క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే జస్ట్ కార్డ్ డీటెయిల్స్ అవి నేను అప్డేట్ చేశాను. జస్ట్ ఈ కార్డ్ డీటెయిల్స్ ఇవి నేను అప్డేట్ చేశాను అంతే. అప్డేట్ చేస్తే ఆటోమేటిక్గా కాల్లోనే ఉన్నారు వాళ్ళు. నేనేమనుకున్నానంటే ఓటీపీ షేర్ చేయను కదా వాళ్ళకి అని చెప్పి నేను కంటిన్యూ చేశాను. నేను కాల్లోనే ఉన్నప్పుడే నాకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒకసారి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఒకసారి టూ టైమ్స్ డెబిట్ అయిపోయింది. ఇలా ఎందుకు అవుతుంది ఏంటని అడిగితే వాడు కాల్ కట్ చేశారు. దాని తర్వాత నేను రీచ్ అవుట్ అయినా అవ్వట్లే. సో నేను ఏం చేశానంటే ఇమీడియట్గా నేను కార్డ్ అనేది బ్లాక్ చేశాను. సో అగైన్ థర్డ్ టైం కూడా వాడు ట్రై చేశాడు. నేను అప్పటికే బ్లాక్ చేసినప్పటికీ వాడికి థర్డ్ టైం ట్రాన్సాక్షన్ అనేది డిక్లైన్ అయ్యింది. సో నేను వెంటనే బ్యాంక్ని అప్రోచ్ అయ్యాను, కంప్లైంట్ రైజ్ చేశాను, అండ్ సైబర్ సెక్యూరిటీకి కూడా కంప్లైంట్ రైజ్ చేశాను. సో మీరు కూడా ఏమన్నా క్లిక్ చేసేటప్పుడు నెక్స్ట్ టైం మీరు అన్నీ చెక్ చేసుకోండి. ఓటీపీ షేర్ చేస్తేనే అవుతుంది లేదు అనేది కాకుండా ఏమీ లిఫ్ట్ చేయకండి.
మనం యాభై వేలతో పోయింది లక్షల్లో పోయే వాళ్ళు ఉంటారు.
బ్యాంక్ పేరుతోనే కాల్స్ వచ్చినాయి అనుకోండి, బ్యాంక్ నుంచే వచ్చింది అనుకుంటాం. కొత్త నెంబర్ల నుంచి ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చినా లిఫ్ట్ చేయడానికి కాస్త భయపడండి. ఓటీపీలో అస్సలు చెప్పొద్దు ఎవరికి, అండ్ లింక్స్ కూడా అస్సలు క్లిక్ చేయొద్దు.